సముద్రాన్ని దోచేయాలనో, ఏలేయాలనో, సముద్రం మీద బతకాలనో, సంపాదించిందంతా సముద్రంలో దారపోసేయాలనో, సముద్రంలో సుడిగుండాల్ని దాటుకుని తిరిగి వచ్చేయాలనో, ఒడ్డున సేద తీరాలనో, విషయం ఏదైతేనే సీ బ్యాక్ డ్రాప్లో సినిమాల సంఖ్య పెరుగుతోంది.
రాజులమ్మ జాతరే అంటూ తండేల్తో కలెక్షన్ల దుమ్ము దులిపేశారు నాగచైతన్య. శ్రీకాకుళం బ్యాక్డ్రాప్లో చైతు పల్లవి లవ్ స్టోరీకి ఫిదా అయిపోయారు జనాలు. ఈ సినిమా కన్నా ముందే దేవరతో ఫ్యాన్స్కి మంచి ఫుల్ మీల్స్ పెట్టేశారు దేవర. మా దేవర సెకండ్ పార్ట్ ఎప్పుడెప్పుడొస్తుందా అని ఈగర్గా వెయిట్ చేస్తున్నారు అభిమానులు. రామేశ్వరం, శ్రీలంక మధ్య కనిపించే సముద్ర దొంగలకి సంబంధించిన వాస్తవ ఘటనల్ని ఆధారంగా చేసుకుని కోలీవుడ్లో ఒక సినిమా తెరకెక్కుతోంది. ఇందులో కార్తీ హీరోగా నటిస్తున్నారు. కళ్యాణి ప్రియదర్శన్ నాయిక. త్వరలోనే షూటింగ్ జరుపుకోబోతోంది ఈ సినిమా. ఆల్రెడీ కార్తీ నటించిన పొన్నియిన్ సెల్వన్లో కూడా సముద్రపు ప్రస్తావన కీలకంగా ఉన్న విషయాన్ని గుర్తు చేసుకుంటున్నారు ఆడియన్స్. నాతో దుష్మని ఎవ్వడూ తట్టుకోలేడు, బిజినెస్ చేద్దామా, ఆఫర్ క్లోజెస్ సూన్ అని సెకండ్ పార్ట్లో రూల్ చేసిన రాకీ భాయ్ థర్డ్ పార్ట్లో ఏం చేస్తాడు? తన తల్లికిచ్చిన మాట ప్రకారం ప్రపంచంలో ఉన్న బంగారాన్నంతా కొల్లగొట్టాడా? సముద్రం మీద ఆగిన షాట్ మళ్ళీ ఎక్కడ స్టార్ట్ అవుతుంది? ఇప్పుడు దొక ఇంట్రెస్టింగ్ డిస్కషన్.